మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో విద్యాశాఖలోని సమగ్ర శిక్షా ఉద్యోగులు నిరవధిక సమ్మె చేస్తున్నారు. మంగళవారం నుండి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలో 19,000 మంది పైగా సమగ్ర శిక్ష ఉద్యోగులు పాల్గొంటున్నారు. వీరు జిల్లా విద్యాశాఖ కార్యాలయాల సిబ్బంది, మండల విద్యాశాఖ కార్యాలయాల సిబ్బంది, క్లస్టర్ పాఠశాలల సిబ్బంది, ఉన్నత పాఠశాలలోని వొకేషనల్ ఇన్స్ట్రక్టర్ సిబ్బంది ఉన్నారు. గత సంవత్సరం హన్మకొండలో ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ మేరకు విద్యాశాఖలోని సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలని, ఆ లోపు తక్షణమే పే స్కేల్ అమలు చేయాలని జేఏసీ అధ్యక్షులు శ్రీనివాసులు డిమాండ్ చేశారు. 20 సంవత్సరాలుగా అతి తక్కువ వేతనాలతో శ్రమ దోపిడీకి గురి అవుతున్నామని, పెరిగిన నిత్యావసర ధరల వలన బ్రతకలేక చస్తున్నామని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
నేడు మరి గత 3-4 రోజుల ప్రకారం శాంతియుత నిరసన రిలే దీక్షలు మరి జిల్లా స్థాయిలో మరి రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు మరి విద్యాశాఖలో పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగులు వివిధ వింగులు 18 వింగులు ఉన్నాయి. ఈ 18 వింగులు వివిధ రకాలుగా పనిచేస్తూనే ఉన్నాం. కానీ మాకు గత ప్రభుత్వంలో మేము 22 రోజులు సమ్మె చేయడం జరిగింది. కానీ ఉద్యమంలో తెలంగాణలో ఎట్లయితే పోరాటం చేసినామో ఆ 22 రోజులు కూడా మేము అలాగే ఉద్యమం చేసినాం. కానీ అప్పుడు కూడా ఉన్న ప్రభుత్వం మోసం చేసింది. మరి ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత సంవత్సరం 2023 సెప్టెంబరు 13 తారీఖున హన్మకొండ మా సభలనే వచ్చి 100 రోజుల్లో నేను ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మీ సమస్యని ఖచ్చితంగా సాల్వ్ చేస్తాను, మీ అందరి సమస్య మా దృష్టిలో ఉంది అని చెప్పడం, హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆ మేరకు మేము 100 రోజులు వెయిట్ చేశాము. కానీ ప్రస్తుతం ఇప్పుడు సంవత్సరం గడిచినా కూడా మా సమస్యని ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. కాబట్టి మా సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ వయసు పైబడిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటి వరకు ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, తర్వాత వేతనం కూడా పెంచడం లేదు. కాబట్టి ఈ దానికే మేము ప్రత్యేక డిమాండ్ పాఠశాల విద్యాశాఖలో విలీనం చేసి మా సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ పే స్కేల్ వెంటనే అప్పటి రెగ్యులరైజ్ చేసేంత వరకు పే స్కేల్ అమలు చేయాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి
నేడు సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్న రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న కాంట్రాక్టు ఉద్యోగులమందరం కూడా సమ్మెబాట పట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో సమ్మె చేస్తున్న సమయంలో మన ప్రస్తుతం ఉన్న పిసిసి అధ్యక్షుడైన రేవంత్ రెడ్డి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు మరి మాకందరు కూడా స్పష్టమైన సమ్మెకొచ్చి స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. మీకు అందరికీ 100 రోజుల్లో తప్పనిసరిగా సమస్యలన్నీ పరిష్కరించే విధంగా చూసి అయినంతసేపట్లో మీకు జీవో ఇస్తానని మరి ఇప్పటి వరకు కూడా ఆ మాట నిలబెట్టుకోలేదు. సంవత్సరం కావస్తుంది. అయినప్పటికీ కూడా మేమందరం కూడా కొత్తగా వచ్చిన ప్రభుత్వంతో విన్నవించుకోవడం జరిగింది. ఎమ్మెల్యేలకు, మంత్రులకు ఎన్నో విన్నపాలు ఇచ్చినా ఇప్పటి వరకు స్పందించలేదు. అయినప్పటికీ కూడా గత నెలలో 18వ తారీఖు రాష్ట్రంలో ఎస్పీడీ గారికి సమ్మె నోటీస్ ఇచ్చి ఇప్పటికి 20 రోజులు అవుతున్నా ప్రభుత్వం స్పందించకపోవడంతో నిరవధిక సమ్మె చేయాలని రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో దరిదాపుగా 600 మంది సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులమందరము నిరవధిక సమ్మె చేస్తున్నందున తప్పనిసరిగా మాకంతా కూడా వెంటనే విద్యాశాఖలో విలీనం చేసి మినిమం టైం స్కేల్ వర్తింపజేయాలి. అదేవిధంగా హెల్త్ కార్డులు ఇవ్వాలి. దాంతోపాటుగా డిఎస్సిలో వెయిటేజ్ కల్పించాలి. అదేవిధంగా మరి ఎవరైనా మరణిస్తే వాళ్ళ కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. ఉద్యోగ విరమణ తర్వాత మరి 25 లక్షలు కూడా వారికి ఉద్యోగ విరమణ సమయంలో అందించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
SSA తరఫున మేము ఈ రోజు నుండి నిరవధిక సమ్మె స్టార్ట్ చేసినాం సార్. దేనికి అని అంటే మనకు రేవంత్ సార్ గత సంవత్సరం మిమ్మల్ని పర్మనెంట్ చేస్తామని చెప్పేసి అన్నారు సార్. మేము చాలీ చాలని జీతాలతోటి చాలా కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నాం సార్. ఇది అందరికీ న్యాయం జరగాలని చెప్పేసి ఇది చేస్తున్నాం సార్.